Hi friends, నేను మీ ఎంఎన్కే. అందరూ ఎలా ఉన్నారు? Hope everyone is doing good. ఈ వీక్ అయితే మరో ఇంట్రెస్టింగ్ స్పెషల్ డిష్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఈ వీక్ మనం బ్యాచిలర్ స్టైల్లో chicken curry అయితే చేయబోతున్నాం. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా మనం వండుకోవచ్చు. సో బేసిక్గా నేను పెద్ద కుక్ ఏం కాదు, బట్ నేను ఏదైనా ఇంట్రెస్ట్గా నేర్చుకొని చేయగలను. సో అందుకని మీకు చూపిద్దామని చెప్పి నీట్ నేర్చుకొని మీ ముందుకు వీడియో అయితే చేయడం జరిగింది. సో ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను నేను. తర్వాత కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకోండి, ఒక టూ టీ స్పూన్స్ కారం, ఒక one and half or two spoons salt add చేసుకోండి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. నేను ధనియాల పొడి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో టూ టీ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇనిషియల్గా ఒక స్పూన్ చికెన్ మసాలా సరిపోద్ది. ఆ చికెన్ మసాలా ఇనిషియల్గా కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది మ్యాగ్నేషన్ ప్రాసెస్ కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. బాగా అంతా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఈ రకంగా అయిన తర్వాత ఒక గంట పెరుగు యాడ్ చేసుకోండి. గడ్డ పెరుగు అయితే చాలా బాగుంటుంది. పెరుగుతో అంతా మ్యాగ్నేట్ చేసి నీట్గా మొత్తం నీట్గా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. సో ప్రజెంట్ అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో ఒక మీడియం సైజ్ గరిటెలతోటి రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్లేదు. సో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం మసాలా ఇంకా whole whole ingredients masala add చేసుకోవాలి. ఫ్రెండ్స్ ప్రాసెస్ ఇది బ్యాచిలర్స్ స్పెషల్ chicken recipe అని మనం అనుకోవచ్చు, ఎందుకంటే బ్యాచిలర్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో నేను బేసిక్గా అసలు వంట చాలా తక్కువ చేస్తాను, ఇంకెవరూ లేరు మనమే చేసుకోవాలి అనుకుంటే ఇంకా తప్పనిసరిగా చేసుకోవాలి. సో నాకు బేసిక్గా వంట చేయడం ఇష్టం, కానీ నేను చెయ్యను. సో ఇప్పుడైతే ఇంక తప్పట్లేదు, నా ఛానల్ కోసం నేను వంటలు చేసుకోవాలి కాబట్టి సో ట్రై చేస్తున్నాను. సో నాకు తెలియని ఏమైనా ఉంటే నేను నేర్చుకొని చేస్తాను ఫ్రెండ్స్. సో ఏదైనా మిస్ చేసి ఉంటే తప్పుగా తీసుకోమాకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం వేడెక్కింది. సో మనం హోల్ ఇంగ్రీడియంట్ మసాలా యాడ్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ చెక్క, ఒక త్రీ నుంచి ఫోర్ లవంగాలు, రెండు అనాస ఒక అనాసపు సరిపోతుంది, రెండు మూడు రెండు నుంచి మూడు యాలక్కాయలు అండ్ ఒక మీడియం సైజు బిర్యానీ ఆకు అయితే ఒకటి సరిపోద్ది. నేను చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకున్నాను బిర్యానీ ఆకు. సో మనం బిర్యానీ ఆకు కొంచెం లైక్ ఇవన్నీ కొంచెం బాగా కలబెట్టుకోవాలి. సో మన ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అసలుకి. సో మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి యాస్టీస్గా, సో మీకు బెస్ట్ అవుట్పుట్ వస్తుంది. సో ఎందుకంటే నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో మీరు ఏ విధంగా చికెన్ ప్రిపేర్ చేసుకుంటారో నా కమెంట్స్లో తెలియచేయండి. మీరు నా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి నీకు మీకు నా ప్రయత్నం కానీ నచ్చినట్టయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్లో ఎవ్రీ వెనస్డే కుకింగ్ వీడియో వస్తుంది and every Saturday travel vlog వస్తుంది అండ్ ఫ్యాషన్ ఇలాంటి ఇంకా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. So I will try to Do everything. So thanks for your support friends. So present అయితే ఆయిల్ కొంచెం మనకి మసాలా వాసన వస్తుంది నాకు. నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇప్పుడు ఆనియన్స్ అయితే నేను వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి ఎప్పుడైనా లైటిష్ బ్రౌన్ కలర్లో రావాలి. అంటే బేసిక్గా chicken curry ఫ్రైలో అయితే మనం ఏంటంటే ఫ్రైలో కానీ బిర్యానీలో కానీ మనం కొద్దిగా ఎక్కువగా మనం మారుస్తాము. బట్ కర్రీలో ఎప్పుడైనా లైటిష్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి బాగుంటుంది. మనకి తినేటప్పుడు స్లైసెస్ తగులుతూ ఉంటాయి, అప్పుడు బాగా మాడిపోతే బాగోదు. సో లైటిష్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేసుకోండి. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, లైటిష్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో నేనైతే టమాటో పీసెస్ యాడ్ చేసుకుంటున్నాను. టమాటా స్లైసెస్ కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఎప్పుడైతే మనకి టమాటోస్ అనేవి బాగా అంటే మనకు అర్థమైపోద్ది, టమాటో ముక్కలో ఉన్న గుజ్జు అనేది మనకి ఆనియన్స్కి అన్నిటికీ పట్టేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంచెం పసుపు అండ్ ఒక స్పూన్ కారం, ఒక మీడియం మీడియం స్పూన్ కారం, తర్వాత కొంచెం లైట్గా చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. చికెన్ మసాలా వన్ స్పూన్ కంటే తక్కువ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు యాడ్ చేసుకున్నాం. అండ్ ఒక చిన్న వన్ అండ్ హాఫ్ స్పూన్ చిన్న స్పూన్ నుంచి ఒక ధనియాల పొడి తీసుకున్నాం. ధనియాల పొడి తీసుకొని బాగా కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకున్న తర్వాత మనం గార్లిక్ పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా మనం దంచుకొని వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. సో నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్నాను. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసాం కదా, బాగా మిక్స్ చేసాము. ఇప్పుడు చూసాం కదా, ఆల్రెడీ మసాలా మొత్తం మన ఆల్రెడీ చికెన్ మొత్తం ఈ టమాటా గ్రేవీకి పట్టిపోయింది. సో ఇప్పుడైతే మనం చికెన్ యాడ్ చేసుకోవాలి. ఆ చికెన్ యాడ్ చేసుకొని మనం లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకొని నీట్గా దాన్ని కలబెట్టుకోవాలి మనం. ఏంటంటే ఆ కింద మనం ఏదైతే మసాలా టమాటో ఉంది కదా, అదంతా ముక్కలకి మొత్తం బాగా పట్టేదాకా మనం బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా నీట్గా మిక్స్ చేసి పెట్టుకొని ఫ్రెండ్స్, మిక్స్ చేసి పెట్టుకున్నారు కదా. సో ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం high flame high to medium ఫ్లేమ్లో పెట్టుకుంటే, సో మీరు చూసారు కదా ముక్కలో ఉన్న వాటరు అంత ఆయిల్ అంతా ఇలా వస్తుంది. సో అప్పుడు మనం తీ అప్పుడు తీసేసి మళ్ళీ మనం ఒకసారి కలబెట్టుకోవాలి బాగా. సో మీరు చూస్తున్నారు కదా ఇలా వస్తుంది. సో అదే గుర్తు, వాటర్ అంతా మనకి ముక్కలో ఉన్న ఆ నీరంతా మనకి ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, కొంత మీడియం టూ లో. అప్పుడు మనం ఏం చేయాలంటే కలబెట్టుకొని ఒకసారి, సో ఈ ముక్కలన్నీ మనకి సేమ్ ఆ లెవెల్ వాటికి వాటర్ యాడ్ చేసుకోవాలంటే మనకి ముక్కలు ఏం కనపడకూడదు. సో ఆ లెవెల్ వాటికి వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి one and half glass water add చేసుకోండి. సో బాగా కలబెట్టుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకో five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ముక్క అనేది త్వరగా ఉడికిపోతుంది. సో మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకు ఆల్రెడీ ముక్క అనేది eighty five to ninety percent already ఉడికింది, మెత్తబడిపోయింది. బట్ నాకు ఇప్పుడు కొంచెం మసాలా అనేది సరిపోలేదు మనకి. ఏంటంటే ఫినిషింగ్లో ఇప్పుడు ఎప్పుడైనా మనం గరం మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. సో నేను వన్ అండ్ హాఫ్ నుంచి చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ నేను గరం మసాలా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి ఈ లాస్ట్లో యాడ్ చేస్తే ఏంటంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. సో నాకైతే టేస్ట్ చాలా బాగుంది. సో మీకు అంతా నచ్చుతుందని కోరుకుంటున్నాను. సో ఒక ఒక two to three minutes high ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత కొత్తిమీర చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర బాగా కలబెట్టుకోండి. సో అంతే, ఇంకా మనకి ఇంకా ఫినిషింగ్ నాకు ఆల్రెడీ మసాలా అంతా సరిపోయింది, నేను చూసాను. సో ఇంకా అంతే ఫ్రెండ్స్, మనం ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి అవుట్పుట్ ఎలా ఉందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. Thanks for watching. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, నాకైతే కూర సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఆ టేస్ట్ అంతా మసాలా అంతా బాగా సెట్ అయిపోయింది. సో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్స్లో తెలియజేయండి. మీరు ఏ ఏ స్టైల్ ఆఫ్ కుకింగ్, ఏ స్టైల్ ఆఫ్ dishes ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారో నాకు అది కూడా కమెంట్స్లో తెలియచేయండి. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ కుకింగ్ వ్లాగ్స్ తోటి మేము ముందుకు వస్తాను every week. And thank you for your support. ఇలాగే సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. And thank you friends. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా అన్న వాళ్ళ కూతురు వచ్చి టక్కని కెమెరా పీక్కొని సూపర్గా ఉంది టేస్ట్ అని చెప్తుంది. సో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you. Be happy, be healthy. Jai Hind. Take care. Bye.